హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ముందుగా అయితే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంకా ఇండియాలో అయితే వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది, మేమైతే ఇంకా చేయాలన్నమాట. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం పూజ. సో అమ్మ మొత్తం మార్నింగ్ లేచి వంటలు అయితే చేసిందన్నమాట. ఇక్కడైతే మనవరాలు, అమ్మమ్మ. సో లాస్ట్ ఇయర్ అయితే మా పాప పుట్టలో ఉండే, ఇప్పుడు బయటకు వచ్చేసింది. నానా ఇటు చూడు, అమ్మగాడి అమ్మగాడి తల్లి, అబ్బూ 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 అబ్బూ
చెల్లిని చూస్తుంది.
అబ్బూ. ఇంకా ప్రసాదాలు వచ్చేసి దద్దోజనం, తర్వాత పూర్ణాలు, పులిహోర, పాయసం, ఇంకా ఇది వచ్చేసి పంచామృతం. ఇవైతే ఐదైతే పెట్టుకున్నాను అనమాట. వీటితో పాటు ఇంకా కొబ్బరికాయ, అరటి పండ్లు అవి. శారీ కట్టుకున్నాను, నన్ను విచిత్రంగా చూస్తుంది. ఈసారి వరలక్ష్మి వ్రతం వచ్చేసి అయితే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే అమ్మ పాప ఇద్దరు ఉన్నారు కాబట్టి. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి నేను అప్పుడే ప్రెగ్నెంట్ అని తెలిసింది. సో ఇంకా జలుబు జ్వరంతోనే ఎలా అయినా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈసారికి మా మహాలక్ష్మి బయటకు వచ్చేసి నాతో పాటు కూర్చొని అయితే చక్కగా అయితే పూజ చేస్తుంది. చాలా అంటే చాలా బాగా జరిగింది అనమాట. కాకపోతే వీడియో రిలీజ్ చేయడమే చాలా లేట్ అయితే అయిపోయింది. ఏంటంటే పాప దగ్గర ఖచ్చితంగా ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు పని చేసినా ఒకళ్ళు అయితే ఉండాలన్నమాట. ఇంకా పడుకున్నప్పుడు చేయడానికి 1 or 2 minutes voice over ఇవ్వగానే లేస్తుంది. లేచిందంటే కంపల్సరీ నేను ఉండాలన్నమాట. సో అలా ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే చాలా టైం అయితే తీసుకుంటుంది ఒక వీడియో ఎడిట్ చేయాలంటే. ఒకవేళ కంపల్సరీ ఈ రోజు వీడియో రిలీజ్ చేయాలి అంటే ఇంకా నైట్ నేను 2:30 3 వరకు కూర్చుంటే కానీ ఆ రోజు వీడియో రిలీజ్ అవ్వదన్నమాట. సో ఇంకా డే అంతా తనను చూసుకొని ఫీడ్ చేస్తూ ఇక ఓపిక ఉండట్లేదు. సో ఇంకా కుదిరినప్పుడైతే అలా ఎలా అయినా చేయాలి అని చెప్పేసి అయితే ఇంకా వీడియో ఎడిట్ అయితే చేస్తా ఉన్నమాట రోజు కొంచెం. అలా చాలా వీడియోస్ అయితే బ్యాకప్ ఉండిపోయాయి, 1 మంత్ డిలే అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అందరూ కూడా చాలా చక్కగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you, thank you so much. So ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య. ఈసారి రెండు అక్షతలు మీ ఎడమ పక్కకి వేసేసుకోండి, ఎడమ చేతి పక్కకి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఈసారి ఈ చెంబు ఉంది కదా విడిగా, ఈ చెంబుకి 3 చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. ఆ కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः.
కలసే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య. ఓ పుష్పం ఎలా తీసుకుని దీన్ని కాస్త గంధంలో ముంచి దీన్ని అక్షతలో ముంచి ఈ పుష్పాన్ని అలా అందులో వేసేసేయండి. కలసే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య అలా చెయ్యి మూత వేయండి. ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశేషు ధావతి శ్యనో వర్మ విగాహతే అభిద్రోణ కణిక్రతదు. ఓం ఆపో వా ఇదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో అన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాపో. ఓం చాలు. ఈసారి ఆ పుష్పంతో ఆ చెంబులో శ్రీకారాన్ని చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన దేవం అనిలు దేవుడి మీద చల్లండి. దేవం ఆత్మానంచ మీ మీద చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా చల్లండి. ఈ మంత్రాలలో ఉండే అర్థం ఏమిటంటే మనం
ఇక్కడైతే పాపనైతే పక్కనే పడుకోబెట్టుకొని అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆమె నన్ను చూస్తూ ఉందనుకోండి మంచిగా ఏడవకుండా ఒక 1 అవర్ అలా డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటుంది కదా. సో అలా అని చెప్పేసి ఇంకా పక్కనే పడుకోబెట్టా. అమ్మనేమో ఆడిపిస్తూ ఉందనమాట. అమ్మ ఎందుకు చేయట్లంటే తాతయ్య చనిపోయి అయితే సంవత్సరం అయింది. బట్ ఏంటంటే తిథుల ప్రకారం కొంచెం లేట్గా వచ్చిందన్నమాట సంవత్సరికం చేయడం. సో అలా అని చెప్పేసి అయితే వ్రతం చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి అయితే చేసుకోవట్లే అనమాట. జస్ట్ దండం పెట్టుకుంది అండ్ హారతి అలా అయితే తీసుకుందనమాట. సో ఇంకా పూజలో అయితే పాల్గొనలేదు. అలా నేనైతే ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఏ పండగకైనా ఇలా యూట్యూబ్లోకి అయితే ఒక అయ్యగారిది అయితే ఫాలో అవుతాను అనమాట. సో ఆ అయ్యగారు చెప్పించిన ప్రకారం అయితే ఇంకా అన్ని పండగలు అయితే అలా చేసుకుంటూ ఉంటాను. చాలా మంచిగా చేపిస్తారు వాళ్ళు, అంటే నీట్గా హడావుడి లేకుండా చాలా నెమ్మదిగా అయితే చేపిస్తారనమాట. ఇంకా ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా, ఏమేమి కావాలి ఏంటని అయితే ఇంకా అన్నీ అక్కడ తెచ్చుకొని పెట్టుకొని అయితే చేస్తూ ఉంటాను అనమాట. సో అలా ఇంకా మంచిగా అయితే చేసుకున్నాను ఈసారి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వర్తే నా పరిశించామి అమృతవస్తు అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతయే నమః. అవతరార్థం కదలీ ఫల సహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. 5 చూపించండి స్వామి వారికి, గంట కూడా కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖ్యతయా ఆసకం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సర్వమంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్కడ ఒక నీళ్ళు చల్లి అలా కళ్ళకద్దుకోండి ఆ యొక్క హారతి కర్పూరాన్ని. హరా నమః పార్వతీ పుత్ర హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుశ్రీషిధారయ. సరే ఒక పుష్పము చిల్లర ఆ యొక్క అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. ఓ పుష్పము అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. ఓం సుముఖశ్చేక దంతశ్చ కపిలో గజకర్ణికః.
ఇక్కడ చూడండి మా పాప అయితే పక్కన పడుకొని మంచి కేకలు అయితే వేస్తూ ఉందనమాట. ఇంకా అమ్మవారిని వచ్చేసి అయితే నేను బ్లౌజ్ పీసులతోనే రెడీ చేశాను అనమాట. పట్టు చీర బ్లౌజులు ఉంటాయి కదా, సో వాటితో రెడీ చేశాను. శారీ కట్టడానికి అయితే లేకుండే అనమాట. అండ్ అమ్మవారికి పెట్టడానికి కూడా శారీ లేకుండే. అమ్మతో తెప్పిద్దాం అనుకున్న అమ్మతో చాలా శారీస్ అంటే బారసాల ఐటమ్స్ అని, శ్రీమంతం ఐటమ్స్, ఇంకా ఎవ్రీథింగ్ కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చింది కదా అమ్మ. సో అప్పటికే అమ్మకి ప్లేస్ లేకుండా అనమాట, చాలా ఐటమ్స్ తీసేసి వచ్చింది. అండ్ నేను కూడా పెళ్ళైన 1 మంత్కే యూఎస్కి వచ్చాను కాబట్టి నాకు వచ్చేటప్పుడు కూడా కిచెన్ స్టఫ్తోనే సరిపోయిందన్నమాట. అండ్ ఇక్కడ ఏమేమి అవసరం ఉంటాయి ఏంటి అనేది ఒక ఐడియా ఉండదు. సో బావకు తెలిసినంత వరకు అయితే కిచెన్ ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చాము. తర్వాత కారం అలాంటివి అయితే తీసుకొని వచ్చాము అనమాట. తర్వాత కూడా మా వాళ్ళు కొరియర్ చేస్తూనే ఉంటారు. బట్ అప్పుడు తినేవి అని ఇంకా ఇంట్లో కిచెన్ స్టఫ్ అవి ఆర్డర్ చేస్తూనే ఉంటారన్నమాట. వన్స్ నేను ఇండియా వెళ్ళానంటే ఇంకా వన్ ఇయర్లో వచ్చే పండగలన్నిటికీ ఏమేం కావాలి, ఏమేమి అవసరం అవుతాయి ఏంటి అనేది నాకు ఇప్పుడు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఇంకా అన్నీ తెచ్చుకోవాలన్నమాట ఈసారి. సో నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి అయితే ఇంకా వరలక్ష్మి వ్రతం ఇంకా చాలా బాగా చేసుకోవాలి. ఇప్పుడైతే పాప మంచిగా పక్కన సపోర్ట్ చేస్తూ ఉందన్నమాట. చాలా చక్కగా అయితే పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా బావ కూడా ఆఫీస్ నుంచి అయితే త్వరగానే వచ్చాడు ఆ రోజు, అలా ఆఫ్టర్నూన్కి అలా వచ్చాడనమాట. సో తను కూడా పూజలో అయితే పార్టిసిపేట్ చేస్తాడు. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ దీర్ఘ సౌమంగళ్యత్వ సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి పరాంబికా దేవత సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం అనేన యథాశక్తి వరలక్ష్మి వ్రతాఖ్యం కర్మ కరిష్యే. అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని ఆ యొక్క పల్లెలో వదిలిపెట్టేయండి. తదంగ ప్రతిమాశోధనం కరిష్యే, తదంగ కలశారాధనం కరిష్యే. ఈసారి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈసారి మామిడి కొమ్మ తీసుకోండి, మామిడి కొమ్మను అందులో పెట్టండి. ఓం కాండాత్ కాండాత్ ప్రడోహంతి పురుష పురుష పరి ఏవానో దూర్వే ప్రతరు సహస్రేణ సతేన చ. ఈసారి కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయ కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుంటే గొడవ లేదు, పెట్టకపోతే పెట్టండి. ఈ కలస ఈ కొబ్బరికాయ పట్టుకుని ఈ ఇక్కడ పెట్టేయండి ఇలాగా. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాచ పుష్పణే బృహస్పతి ప్రసూత ఆస్థానో ముంచంత్వ గుంహసహ. ఈసారి జాకెట్ ముక్కు ఉంది కదా, చిలకలా చుట్టింది, ఈ జాకెట్ ముక్కు కూడా గంధరాసు కుంకుమ బొట్టు పెట్టి ఈ జాకెట్ ముక్కు కూడా అలా పెట్టండి. ఓం యవం వస్త్రాన్ని పేవసా సాధేయవో నక్షత్రామంతవో హసర్గాః అవాచరితమురుతాన విశ్వత్తేన మిత్రావరుణా సచేథే. అలాగే గాజులు ఉన్నాయి కదా, ఈ గాజులు కూడా వేసేసేయండి పైన. ఓం క్షుప్పివాశామలాంజ్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహం అభూతపసమృద్ధం చ సర్వారుణతమే గృహాత్.
ఇంకా ఈసారి అమ్మ ఉంది కాబట్టి నేనైతే పూజ చేసుకోగలిగాను, లేదంటే అస్సలు పాసిబుల్ అయ్యేది కాదు. అప్పటికి పాపకు ఒక 1 అవర్ పడుకొని లేచింది కాబట్టి మంచిగా కేకలేస్తా ఆడుతూ ఉందన్నమాట. మళ్ళీ పూజ కంప్లీట్ అయ్యే లోపల ఏడుస్తుంది కంపల్సరీ. సో ఇంకా అప్పుడే బావకి ఫుల్ వర్క్ ఉండడం, ఇంకా ఆ రోజు పూజ ఉందని చెప్పేసి మార్నింగ్ 6కి వెళ్ళి 10:30 వరకు వచ్చాడనమాట. ఆ టైంలో నేను పాపను చూసుకుంటా ఉన్నాను. అమ్మ ఏమో అన్ని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా తను వచ్చిన తర్వాత నేనైతే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. టక్కటక్క ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గౌరమ్మను పెట్టుకొని అలా శారీ అలా పెట్టుకొని అయితే చేస్తారనమాట. ఇంకా ఇలా వ్రతం లాగా అయితే చేసుకోరు. నేనంటే యూట్యూబ్ అవన్నీ ఉన్నాయి కాబట్టి నేనైతే చూసుకొని చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఏడుస్తూ ఉందనమాట. అలా తీసుకొచ్చి కొంచెం ఏమంటారు ప్యాంపర్ చేసి అయితే మళ్ళీ అమ్మకైతే ఇచ్చేసాను. అంటే పూజ కంప్లీట్ అవ్వచ్చింది, ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ ఉందని చెప్పేసి అయితే ఇంకా నేను లేవలేదనమాట, మధ్యలో లేవడం ఎందుకని చెప్పేసి. సో అలా అయితే ఇంకా పూజ అయితే చేసుకున్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కొబ్బరికాయ నాన్న, నాన్న కొబ్బరికాయ అది ఇంతలా కొబ్బరికాయ నాకు ఇట్లా ఉంది.
అయితే కొబ్బరికాయ కొట్టడానికి అయితే బావనైతే పిలిచాను అనమాట. అంటే చాలా లావు ఉంది, అది నాకు ఎలా అయినా పగలదు. మన ఇంటి దగ్గర అంటే కింద బండ మీద పెడతాం, రాయికి కొడతాం కాబట్టి సో ఫోర్స్ అనేది రాయి మీద పెడతాం. ఇక్కడ కింద చెక్క ఉంటుంది కాబట్టి చెయ్యి ఎదురుతుంది తప్ప అదైతే పగలదనమాట రాయి పెట్టినా కూడా. సో అలా అని చెప్పేసి కొబ్బరికాయ అయితే బావకైతే ఇచ్చా. ఇంకా చిన్నదైతే నేను కొడతా కానీ పెద్దది అంత కష్టం, నా చేతిలోనే పట్టట్లేదు, అది అంత లావు అయితే ఉందన్నమాట. ఒక 2-3 షాపులు తిరిగినా కూడా నాకు చిన్నది దొరకలే. ఇక్కడ పీచున్న కొబ్బరికాయ దొరకడమే కష్టం అనమాట. సో మంచి కొబ్బరికాయలే దొరికినాయి ఈసారి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అది పెట్టినా వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి. ఆన్లో లేదు ఈ వీడియో.
ఆన్లోనే ఉంది.
ఇది.
కింద పెట్టేసుకోండి అది.
ఒక్క దెబ్బకి ఇవ్వగలను.
ఈసారి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చెక్కలు అలా పెట్టుకోండి, అరటిపళ్ళు పెట్టుకోండి. అలాగే నైవేద్యానికి పిండి వంటలు ఏమైనా ఉంటే ఎదురు పెట్టుకోండి. బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, బెల్లం ముక్కలు కొబ్బరి చిప్పల్లో వేయండి, సరుకు ముక్క వేయండి. ఏవైతే నైవేద్యాలు సిద్ధం చేసుకున్నారో పిండి వంటలు కానీ అలాంటివన్నీ కూడా అమ్మవారికి ఎదురుగుండా పెట్టుకోండి.
ఆపాలి నాన్న, ఇందులో వస్తుంది.
పెట్టుకుని ఆ యొక్క నైవేద్యాలన్నింటి మీద కూడా పుష్పంతో నీళ్లు చల్లండి. ఓం భూర్భువ సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే నా పరిషించామి అమృతమస్తు అమృతోపస్త్రణమసి. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి.
బా, గిన్నె నిండా నీళ్ళు వచ్చినాయి నాన్న. సూపర్ నాన్న, కొబ్బరికాయ భలే పగిలింది, భలే వచ్చింది, భలే వచ్చింది. దాంట్లో బెల్లం ముక్కలు.
కుంకుమ కొంచెం కుంకుమ నెక్స్ట్ ఆ ప్రసాదాలు కూడా వేసేయండి. నా రండి మీరు కూడా, మీ ఇద్దరు కూడా ఉన్నారు ఖాళీగా ఉన్నారు.
నమః. అవసరం 5 సార్లు అమ్మవారికి అలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా అమ్మవారికి నీళ్లు ఒక 5 సార్లు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి తాంబూలం ఇంకొకటి ఉంది కదా, ఆ తాంబూలాన్ని తీసుకోండి. తీసుకుని అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషాణం పెట్టేసేయండి. అలాగా శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. ముఖ సంరక్షణార్థం తాంబూలం సమర్పయామి. నీరాజనం. సార్ మళ్ళా హారతి కర్పూరాన్ని వెలిగించండి, చూపించండి, గంట కొట్టండి. ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖేతయా మాసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి కల్లా మళ్ళీ ఒకసారి నీళ్ళు చూపించి పక్కన వదిలిపెట్టి దాని మీద కూడా ఒక నీళ్ళు చల్లి కళ్ళకద్దుకొని అలాగా హారతి కర్పూరాన్ని. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుశ్రీధారయ. ఈసారి ఓ పుష్పం పుచ్చుకుని, పుష్పము అక్షతలు పుచ్చుకుని లేచి నించుని నమస్కారం చేయండి. లేచి నించుని నమస్కారం చేయండి. ఓం
ఇంకా నేను రోజు గంట కొడతా ఉంటే పాప అయితే చక్కగా చూస్తామట. చూసారు కదా ఇప్పుడు కూడా ఎలా చూస్తుందో హారతి గంట కొడతా ఉంటుంటే. ఇంకా మేమిద్దరం మొక్కేసిన తర్వాత అంతసేపు పాపను పట్టుకుందా, అమ్మ కూడా వచ్చేసి దండం పెట్టుకుంది అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఏమంటారు, 3 నెలల వరకు కూడా పాలు తాగి పడుకుంటూనే ఉంటారని చెప్పేసి అంటారు. మా పాప అయితే అలా ఒక 1 మంత్ చేసింది అనుకుంటా. దాని తర్వాత నుంచి మార్నింగ్ లేచిందంటే స్నానం చేసిన తర్వాత ఒక 1 అవర్ 1.5 అవర్ పడుకుంటుంది మ్యాక్సిమం. ఇంకా తర్వాత ఈవినింగ్ ఎప్పుడో 3కి 4కి అయితే పడుకుంటుంది అనమాట. మళ్ళీ అప్పుడు లేచిందంటే అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటుంది. అప్పుడు మళ్ళీ అది అప్పుడు లేచిందంటే నైట్ మనం పడుకునే ముందు ఒక 1 అవర్ అయితే పడుకుంటుంది అనమాట. ఇంకా అంతే. అలా ఉండడం వల్ల ఇంకా నాకైతే అస్సలు పనులు అయితే అవ్వట్లేదు అనమాట. సో అలా చక్కగా అయితే ముగ్గురం కూడా మొక్కేస్తున్నాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఈసారి మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయండి. మీరు మామూలుగా వంగి నమస్కారం చేయండి, సరిపోతుంది. మీరు మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయండి. ఓం వరసా శిరసా దృష్ట్యా, నేను చెప్పినట్టుగా చెప్పండి. వర సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జగదీశ్వరి శ్రీ వరలక్ష్మి పరాంబిక దేవ్యే నమః. అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి అక్షతం తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి. మంత్ర షోడశోపచార పూజయాచ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవత సుప్రీనాథు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవత ప్రసాదం. పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. వరలక్ష్మీ పరాంబికా దేవత ప్రసాద సిద్ధిరస్తు. ఈసారి ఆ పూజ చేసినటువంటి పుష్పాన్ని కూడా తలలో పెట్టుకోండి. వరలక్ష్మీ పరాంబికా దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి, లలాటం ధారయామి. ఈసారి ఆ తోరం తీసి కుడి చేతికి కట్టుకోండి.
నా కమ్మమ్మ కొంచెం పెడుతుందా బొట్టు?
కుడి చేతికి కట్టుకోండి. తోరం కట్టుకుంటూ నేను చెప్పే మంత్రం చెప్పండి, శ్లోకం చెప్పండి. బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభి వృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే. ఈ శిష్యులందరూ కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీరు ప్రతిరోజు కూడా అనేక రకాల వ్రతాల గురించి, అనేక రకాల యజ్ఞాల గురించి చెప్తున్నారు. అయితే భూలోకంలో స్త్రీలకి వ్రతం ఏదైనా స్త్రీల కొరకు ఉందా? ఉంటే దాని గురించి ఈ రోజు చెప్పండి అని అడిగారు. అడిగితే అప్పుడు గురువు గారు చెప్తున్నారు సూత్రులు వారు, అయ్యా చాలా మంచి విషయాన్ని అడిగారయ్యా. స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలగజేసి దీర్ఘ సౌమంగళ్యాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి వ్రతం శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మీ వ్రతం.
పూజ మొత్తం వచ్చేసి అయితే 1-1.5 అవర్ అయితే ఉందనమాట. ఇంకా లాస్ట్కి కథలు చెప్పే టైంలో వినుకుంటూ పాపతో అయితే ఇంకా అక్షంతలు ఇచ్చి దండం అయితే పెట్టించాను. ఇంటి దగ్గర ఉంటే మంచిగా మనం వాయినాలకు వెళ్ళి రావడం కూడా ఆ రోజు చాలా హడావుడిగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ వాయినానికి ఇవ్వడానికి ఏంటంటే నాకు ఇద్దరు కానీ నలుగురు కానీ అలా అవుతుందనమాట. సో వద్దులే అని చెప్పేసి నేను అమ్మకు ఒక్కదానికి ఇచ్చా. ఇస్తే ఒక్కళ్ళకి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి అలా ఇవ్వాలి కదా, ఇంకా అమ్మకు ఒక్కదానికి అయితే ఇచ్చానమాట. నార్మల్గా మా కరీంనగర్ ఆ సైడ్ వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఆడపిల్లకు కూడా ఇస్తారు. ఇప్పుడు మా పాప ఉందిగా, మా పాప కాళ్ళు కూడా మొక్కి అలా ఇస్తారన్నమాట. మా సైడ్ అయితే అలా లేదు. సో ఇంకా నేనైతే అమ్మకైతే ఇచ్చానమాట. పసుపు కూడా ఇలా ఒక్క వేలికే రాస్తున్నాను, కార్పెట్ కాబట్టి ఇంకా వద్దులే అని చెప్పేసి ఒక్క వేలికి అయితే రాస్తాను అనమాట. సో అలా మా వరలక్ష్మి వ్రతం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందు ముందు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. So thank you for watching. Bye.